మంచి పీస్ఫుల్గా ఉండే ఏరియాలో మనకి ఒక డబుల్ బెడ్రూమ్ హౌస్ కావాలి అని చెప్పి చూస్తుంటే కనుక ఇది ఒకసారి చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు అనేది మూడు సెంట్లలో డబుల్ బెడ్రూమ్తో ఫుల్ ఫర్నిచర్ వర్క్ అయితే ఉంటుంది. దీని లొకేషన్ వచ్చేసరికి కాకినాడ రేపూర్లో అయితే ఉంటుంది. ఇది మన సాయిబాబా టెంపుల్ ఉంటుంది చూసారు కదా, నూట పదహారు అడుగులతో విగ్రహం ఉన్న టెంపుల్ ఉంది చూసారు కదా, ఆ గుడికి బ్యాక్ సైడే ఒక కుడా లేఅవుట్లో అయితే ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు, టోటల్ మొత్తం వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకొచ్చేసారు. రెడీ టు మూవ్ హౌస్ ఇది. ఈ హౌస్కి ఆపోజిట్గా ఎటువంటి హౌసెస్ అయితే ఏమీ రావు. పార్క్ అయితే ఒకటి రావడం జరుగుతుంది. అండ్ ఇచ్చిన రోడ్లన్నీ కూడా ఫార్టీ ఫీట్ రోడ్స్ అయితే ఉంటాయి. కార్ పార్కింగ్ కూడా పెద్ద ప్రాబ్లం అయితే ఏముండదు. గ్రౌండ్ వాటర్ బాగుంటుంది. ఏరియా చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుంది. కేసీపీ రామ్కో సిమెంట్ అయితే యూజ్ చేశారు. వైజాగ్ స్టీల్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఫినోలెక్స్ అయితే వైరింగ్ అయితే ఉంటుంది. ప్లంబింగ్ అంతా కూడా ఆశీర్వాద్తోనే ఉంటుంది. అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేశారు. అదిగోండి టెంపుల్ బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇది ఇలా యాభై నాలుగు లక్షలు చెప్తున్నారు, తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద ఇస్తున్నాను, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి.